హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒక 4 ఉల్లిపాయలు కొత్తిమీర కట్టున్నట్టయితే నోటికి రుచిగా ఇంటిల్లి పాది కమ్మగా తినేలాగా ఇలా పచ్చడి నూరుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇలా నూరిన పచ్చడి మనకు 10 రోజులైనా కూడా పాడవకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలనే చూద్దాము. ఈ పచ్చడి కోసం ఒక 4 ఉల్లిపాయలని పైన పొట్టు తీసేసి శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసి నేను ఒక చిన్న కట్టలు 2 కట్టల కొత్తిమీర తీసుకున్నానండి. వాటిని కాడలు కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. కాస్త వాడారిన తర్వాతే మనం కట్ చేసుకోవాలండి. మనకి నీళ్ళ తేమ అనేది కొద్దిగా తక్కువగా ఉంటే బాగుంటుంది. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా అంతా కట్ చేసిన తర్వాత ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మనకి కొత్తిమీర చూడండి, నాటు కొత్తిమీర కమ్మని వాసనతో గుమగుమలాడుతుంది. ఇలాంటి కొత్తిమీరతో మనం పచ్చడి చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత మనం తీసుకున్న ఉల్లిపాయలని దీంట్లో వేసి, ఈ ఉల్లిపాయలు కాస్త వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇలా లైట్గా వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం చింతపండు, మీరు పులుపుకు తగ్గట్టుగా చూసుకొని చింతపండు వేసుకోవాలి. ఇది కూడా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని లైట్గా వేగనివ్వాలండి. ఇది కూడా మనకి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. కాస్త ఇలా వేపుకొని పచ్చడి నూరుకున్నట్టయితే బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కాస్త చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఇవి చల్లారిన తర్వాతే వేసి నూరుకోవాలండి. ఇప్పుడు ఇదంతా వేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని, అలాగే కారం చూసి తగినంత వేసుకోండి. నేను ఒక 4 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. 4 ఉల్లిపాయలు తీసుకున్నాను కాబట్టి 4 స్పూన్లు వేసుకుంటున్నానండి. మనకి ఇంకా కొత్తిమీర కూడా ఉంటుంది కాబట్టి చూసుకొని తగినంత వేసుకోండి. ఇప్పుడు మూతను పెట్టేసి ఇది పల్స్ తిప్పుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు కాస్త గట్టిగా అనిపించిందంటే కొన్ని నీళ్ళైనా వేసుకొని పట్టుకోవచ్చండి. ఇప్పుడు పచ్చడి చూడండి, మనకి ఇలా ఉండాలి. ఇది పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, పప్పులు, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇలా చితకొట్టి వేసుకొని కొద్దిగా కరివేపాకు రెబ్బలు వేసుకుందాము. ఒక 2 రెబ్బలు వేసుకున్నట్టయితే మనకు పచ్చడి గుమగుమలాడుతుందండి. అలాగే తగినంత పసుపు చూసుకొని వేసుకొని ఇది కాస్త వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మిగతా కొత్తిమీర ఉంది కదా, అది కూడా దీంట్లో వేసుకొని ఇలా వేపుకోవాలి. మనకి దీంట్లో నీరు ఏమైనా ఉన్నా కూడా ఇలా తాలింపులో వేసి వేపుకున్నట్టయితే నీరు అనేది ఇనికిపోయి మనకు పచ్చడి 10 రోజులైనా కూడా పాడవకుండా ఉంటుందండి. అందుకని ఇలా వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం పచ్చడిని దీంట్లో వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము.
మనకి పచ్చడి కలుపుతుంటేనే కమ్మని వాసన వస్తుందండి. కొత్తిమీర మనకి నాటు కొత్తిమీర కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. వాసన అయితే చాలా బాగుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒక 2 ఉల్లిపాయలు, ఒక కొత్తిమీర కట్టున్నా కూడా నోటికి రుచిగా చేసుకోవచ్చు. మనకి పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు లేకపోయినా కూడా కారంతో ఈ పచ్చడి నూరుకున్న మనకి 10 రోజులైనా కూడా పాడవకుండా చాలా ఫ్రెష్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఉల్లిపాయలు మనం వేయించి పచ్చడి నూరుకున్నాం కాబట్టి 10 రోజులైనా పచ్చడి పాడవకుండా ఫ్రెష్గా ఉంటుందండి. ఏదైనా డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకున్నట్టయితే ఇంట్లో మనం హడావిడిగా టిఫిన్స్లోకి ఎలాంటి చట్నీ చేయకపోయినా కూడా ఇలా కొత్తిమీర ఉల్లిపాయ పచ్చడి వేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా కొద్దిగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిని చూడండి, భలే రుచిగా ఉంటుందండి. నోటికి కారం కారంగా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Thank you.